మండలం పాటూరు గ్రామం కామక్షమ్మ కాలనీలో గత ఐదు రోజుల నుంచి నీటి సమస్యతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు స్థానిక విషయాన్ని వార్డు మెంబర్ పొట్ల ప్రసాద్ సర్పంచ్ కి సెక్రటరీకి తెలియజేయగా వైర్ కాలిపోయిందని వాళ్లు పొందనలేని సమాధానం చెప్తున్నారని అందువల్ల ఈ విషయాన్ని ఈ రోజు కోవూరు మండలం ఎంపీడీఓకి అర్జీ రూపంలో ఫిర్యాదు ఇవ్వడం జరిగిందని ఇప్పటికైనా స్థానిక సర్పంచ్ గ్రామ అభివృద్ధిపై దృష్టి పెట్టి నీటి సమస్యను పరిష్కరించకపోతే సోమవారం రోజున జరిగే గ్రీవెన్స్ డేకి కామాక్షమ్మ కాలనీ ప్రజలతో కలెక్టర్ గారికి మా సమస్యను విన్నవించుకుంటామని ప్రసాద్ తెలిపారు అందరికీ నమస్కారం మాది కోరు మండలం పాటూరు గ్రామ పంచాయతీ అక్కడ నేను ఆరో వార్డు మెంబర్ని గత వారం రోజుల నుంచి అక్కడ మంచినీళ్ళు సరఫరా సరిగా జరగట్లేదు అడిగితే పంచాయతీ సిబ్బందిని అడిగితే పోత మోటార్లకి వైర్లు దొంగలెత్తుకోపోయారు అని చెప్పారు కనీసం వాళ్ళు కంప్లైంట్ కూడా చేయలేదు ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఏమో సరే మీరు కంప్లైంట్ చేసుకుంటే వైర్లు పోతే మాకు అవసరం లేదు కనీసం ఒక కాలనీలో ఒక కాలనీలోనే కదా ఊరిలో కూడా ఫోర్స్ వచ్చే అనేది ఒక మోటార్ ఆగిపోతే ఆటోమేటిక్గా ఫోర్స్ తగ్గింది దాన్ని రిపేర్ చేయించుకోవాలా రెండు మూడు వేలు ఖర్చు అవుద్ది నెల నెలా జీతం ఇచ్చే ఎలక్ట్రికల్ అసిస్టెంట్ ఉన్నారు వీళ్ళు ఎవరు ఏ పని చేయడంలో మాకు వారం నుంచి అన్ని అందరికీ అధికారులకు కానీ సెక్రటరీ కానీ అందరికీ చెప్పాము కనీసం ఇప్పటికే రెస్పాన్స్ లేదు అందుకే మేము ముందుకు రావాల్సి వచ్చింది మేమేమైనా అబద్ధాలు చెప్తుంటే నేరుగా కామాశ్రామ కాలంలో ఇవ్వండి అక్కడే ఆడవాళ్ళు చెప్తారు మగవాళ్ళు చెప్తే అబద్దాలు ఉంటాయి ఆడవాళ్ళు అయితే నిజాయితీగా చెప్తారు వాళ్ళు చెప్తా అంటే నీళ్ళతో అవసరం ఎక్కువ వాళ్ళకే నేనంటే బయటకు పోయి ఆడ వాటర్ బాటిల్లో వాటర్ ప్యాకెట్లో తీసుకొని తాగేస్తా నీళ్ళతో ఎప్పుడు అవసరం కాబట్టి మహిళలే చెప్తారు ఒక్క విషయం ఏంటంటే ఆటూరు అనే ఒక ఊర్లో ఆటూరు పన్నెండు మంది వార్డు మెంబర్లు ఉన్నారు నాలుగు వేల మంది జనాభా ఆరు వేల మంది జనాభా నాలుగు వేల మంది ఓటర్లు ఉంటే ఒక మేజర్ పంచాయతీలో ఒక మోటార్ రిపేర్ అయితే కనీసం వారం నుంచి మేము రిపేర్ చేయించలేకపోతే మా ఊర్లో సర్పంచ్ గారు ఉన్నారో లేరో తెలీదు కనీసం ఒక సర్పంచ్ గారు లేకపోయినా బాధలేదు ఆ మోటర్ రిపేర్ చేసే పిల్లోడికి ఆ వైరో బొయిరో తెచ్చిస్తే ఓడైనా రిపేర్ చేస్తాడు ఆ పిల్లోడిని చేయనీరు ఎంతసేపు అధికారుల మీద మేము బాధపడడం ఉపయోగం లేదు కానీ ఏంటంటే అధికారులు తెలపాలి కాదు తెలుస్తాం తప్పు మా ఊర్లోనే మా వైపు నుంచే జరుగుతుంది సర్పంచ్ అనేవాళ్ళు అధికార అనుభవం అనుభవించే కానీ గ్రామ సభకు సర్పంచ్ రాలేదు ఎందుకు రాలేదు సెక్రటరీ కానీ అడిగితే ఏమో ఎవరికి వాళ్ళు ఏం చేస్తారు గ్రామసభ పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం బాగా భారీ ఎత్తున పెట్టారు నెలకు ఒక గ్రామ సభ అంటే సమస్యలు అన్నీ పరిష్కారం అవుతాయని మేము పరిగెత్తుకుంటా పోతున్నాము ఆడకపోతే ఎవరు ఉండడం లే సర్పంచ్ లేకపోతే గ్రామ సభ ఎందుకు ఇక్కడ నేను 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 నువ్వు కూర్చొని చేసుకోవాలా దయచేసి పోటూళ్ళు ఈ రోజు ఈ రోజుకైనా ఇప్పటికే జరిగిపోయింది జరిగిపోయింది నీళ్ళు సాయంత్రం కల్లా రావాలా ఆ మన ఏదో వార్డు మెంబర్ చెప్పేళ్ళు కావాలని చెప్పారు గారు మీరు క్షేత్రస్థాయిలో పరిశీలించండి ఇక్కడ ఊరంతా కట్టకట్టుకొని వస్తే మీరు చాలా ఇబ్బంది పడతారు ముందు నీళ్లు కావాల్సింది వానాకాలమే నీళ్ళు లేకపోతున్నారు మీరు సెప్టెంబర్ అక్టోబర్లోనే నీళ్ళు లేకపోతే ఏప్రిల్ మేలో మీరు ఏమి నీళ్ళు ఇస్తారు ఒక మాటలు వైర్లు దిగిపోతే వైర్లు దొంగిలించారంటున్నారు ఆ వైరే వేసుకోలేకపోతే మీకు సర్పంచ్లు ఎందుకు మాకు దేనికి ఒకటే ఒక విషయం ఇక నుంచి ఆటోరే కాదు ఏ ఊర్లో అయినా ముందు పంచాయతీ అనేది తాగునీటికి మురికి కాలువలు దోమల ముందు అంతే అడిగేది పాటు ఎవరైనా ఏ ఊర్లో అయినా కానీ మీరు ఆ మెయిన్ మౌలిక సదుపాయాలే కల్పించలేనప్పుడు మీకు పాదవులు అధికారాలు అలంకారాలు ఎందుకు దయచేసి ఈ విషయం గమనించి ఇమీడియట్ సాయంత్రం కల్లా చేస్తే చేసినట్టు లేకపోతే సోమవారం కలెక్టర్ ఆఫీస్ దగ్గర అర్జీ ఇవ్వబడుద్ది తర్వాత మీ బాధలు నిలబడండి దయచేసి ఈ విషయాన్ని అధికారులు కానీ ఎవరైనా కానీ సత్వర పరిష్కరించాలి కావు అనేది మెయిన్ ప్రాజెక్ట్ అని అందరూ చెప్తున్నారు అది తొందరగా చేయండి